Hi friends, welcome to my channel. నేను మీ మానస యాదవ్. ఇది మా బోనాల రోజు, సట్టి బోనాల రోజు. దీన్ని తొట్టి అంటారు, మల్లన్న దేవునికి ఇష్టమని. తర్వాత స్వీట్ అన్నం, ఏం పోపులు అట్లా వేయకుండా కూరగాయలు ఒక ఐదు రకాలు వేసి కూర వండుతారు, బెల్లం అన్నం వండుతారు. తర్వాత ఇది పచ్చి చింతకాయల చారు. అంటే మల్లన్న దేవునికి ఏమేమి ఇష్టమో అవన్నీ చేస్తాము. తర్వాత దాన్ని పూదిస్తాము. పసుపు, కొంచెం తెల్లపిండి అంతా కలిపి ఆ గంజులకి రాసి, బోనం గంజులకి రాసి, దాన్నంతా కుంకుమ పసుపుతోనే ముగ్గేసి పెడతాము. తర్వాత మల్లన్న దేవునికి బంతిపూలు అంటే ఇష్టం కాబట్టి బంతిపూలు అట్లా బోనాలకు కడతాము. ఎన్ని బంతిపూలు పెడితే అంత మంచిగా ఉంటుంది కాబట్టి మేము అన్నీ పెట్టినాం అన్నట్టు మా దేవుని రూము.
వరమియ నియంతు రామయ్యా. దిక్కుల్లా మల్లయ్యా.
అన్ని దేవుళ్ళకి అయ్యగారు అట్లా ఉంటారు కానీ మల్లన్న దేవుని కాడికి ఒగ్గోళ్ళు మాత్రమే ఉంటారు. ఆ ఒగ్గోళ్ళే కథలు అట్లా చెప్తారు అన్నట్టు. తర్వాత హారతి ఇమ్మంటే హారతి ఇచ్చినాం ఆ బోనాలకి. తర్వాత మనం చేసిన బోనంని చెల్లిస్తారు. దాంట్లో కొంచెం పసుపు అంటే బండారు అట్లా వేసి ఆ ఒగ్గైన చేస్తాడు. తర్వాత బోనంని తీసేటప్పుడు, అన్నం తీసేటప్పుడు, బోనం నుండి ఆ అన్నము, బెల్లం అన్నం తీసేటప్పటి నుండి మనం మాట్లాడద్దు. అందుకే ఆ క్లాతులు, మాస్క్ అట్లా పెట్టుకొని ఆ ఆకులో తీసేదాన్ని పడి అంటారు. తర్వాత ఆ పడి మనం తిన్న తర్వాత మన ఇంటికి వచ్చిన వాళ్ళకి అన్నం పెడితే అయిపోతుంది. ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే please like, share, subscribe to Manasa Yadav.